ఇప్పుడైన వార్త, తిరుమలలో ఫ్రాంక్ వీడియోలు. తిరుమల తిరుపతిలో ఫ్రాంక్ వీడియోలు అయితే తీశారు. దీనిపై టీటీడీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా హిందువులు ఎంతో పవిత్రంగా భావించే ఆలయం తిరుమల శ్రీ వెంకటేశ్వరుడిది. ఆలయ పవిత్రతను కాపాడడానికి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది టీటీడీ. ఇందులో భాగంగానే ఆలయ ప్రాంగణంలో ఎక్కడా కూడా మొబైల్ ఫోన్లను అనుమతించరు. క్యూ కాంప్లెక్స్లో కూడా సెల్ ఫోన్లతో ప్రవేశించడానికి అవకాశం ఉండదు. అలాంటి చోట్ల కొందరు తమిళ యువకులు వీడియోలు తీసి రీల్స్లో పోస్ట్ చేయడం ఇప్పుడు కలకలం రేపుతోంది. తమిళనాడుకు చెందిన ఒక యువకుల బృందం తాజాగా భద్రతా సిబ్బంది కళ్ళు గప్పి లోనికి మొబైల్ ఫోన్లు తీసుకువెళ్ళింది. అంతేకాక నారాయణగిరి ఉద్యాన క్యూ కాంప్లెక్స్ లోపల ఫ్రాంక్ వీడియోలు కూడా చేసింది. క్యూ కాంప్లెక్స్ గేట్లు తెరిచేస్తున్నట్లుగా జనాలకు భ్రమలు కల్పించి వారిని ఫూల్స్ని చేసే ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ ప్రాంక్ వీడియోల వ్యవహారం ఇప్పుడు టీటీడీ దృష్టికి వెళ్ళింది. ఈ ఘటనను తీవ్రంగా ఖండించిన టీటీడీ ఈ వ్యవహారంపై విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. బాధ్యులపై చర్యలుంటాయని హెచ్చరించింది. అయితే సెల్ ఫోన్ లోపలికి తీసుకెళ్తే దారి మధ్యలో సెన్సార్లు ఖచ్చితంగా గుర్తిస్తాయి. మరి సిబ్బందిని ఎలా బోల్తా కొట్టించి మొబైల్స్ను ఆకతాయిలు లోపలికి తీసుకెళ్లారనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. మొబైళ్లను క్యూ కాంప్లెక్స్ కంటే ముందే డిపాజిట్ చేశాకే లోనికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ ఘటన టీటీడీ యొక్క భద్రతా వైఫల్యాన్ని సూచించిందే. వైసీపీ హయాంలోనే తిరుమలలో జరిగిన అనేక ఘటనలు వివాదాస్పదమయ్యాయి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్ని చక్కబెడుతున్న సంకేతాలు వస్తూ ఉండగా ఇప్పుడు ఈ ఘటన టీటీడీకి అలాగే కొత్త ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తెచ్చింది. దీనిపై ఇప్పుడు టీటీడీ ఎలాంటి చర్యలు చేపడుతుందో చూడాల్సి ఉందని అయితే అంటూ ఉన్నారు.